ఏపీలో రాజకీయాలు రోజురోజుకు మారుతున్నాయి. తాజాగా నంద్యాల ఉప ఎన్నికపై సందిగ్ధత వీడింది. మరో 3 రోజుల్లో నంద్యాల ఉప ఎన్నిక రంగానికి సిద్ధం కాబోతోంది. నంద్యాల ఉప ఎన్నిక కోసం రాజకీయ నాయకులే కాదు, ఏపీలో ఉన్న 2 పార్టీలు, రాయలసీమ కోసం పోరాటం చేస్తున్న పార్టీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇక గత 2 వారాలుగా నంద్యాల మినీ సెక్రటేరియట్గా మారింది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నంద్యాలలో రాజకీయాలు చేస్తున్న సీఎం, మంత్రులు అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అందుకే గుంటూరులో పరిపాలన పడకేసింది అనే మాటలు కూడా వస్తున్నాయి. తాజాగా రాయలసీమను 4 జిల్లాల్లో జగన్ తన యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేశాడు. ఇక నంద్యాలలో వన్ సైడ్ వైసీపీది విజయం అనే రీతిలో వైసీపీ కూడా ఉంది. అయితే తాజాగా మరో 2 రోజుల్లో నంద్యాల నోటిఫికేషన్ విడుదల కానుంది అనే సమాచారం బయటకు రావడంతో వైసీపీ తన ప్లాన్ సిద్ధం చేస్తోంది. ఇప్పటికే వైసీపీ తన పందాన్ని పైకి తీసుకువచ్చింది. తాజాగా జగన్ కూడా తన రాజకీయ చతురతను నంద్యాలపై చూపించనున్నారు. Chandrababu road show utter flop అయింది, కానీ ఇప్పుడు జగన్ తన స్ట్రాటజీ నంద్యాలలో చూపించనున్నారు. తాజాగా నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఖచ్చితంగా నంద్యాల వస్తాను అని జగన్ శిల్పాకు నేడు క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే అన్ని వార్డుల్లో పర్యటనను పూర్తి చేసుకున్న శిల్ప తాజాగా జగన్ రోడ్ షో నిర్వహించడానికి శిల్ప రెడీ అవుతున్నారు. ముఖ్యంగా వార్డుల్లో, పంచాయతీ గ్రామాల్లో పర్యటనలు చేయాలని రెడీ అవుతున్నారు వైసీపీ శ్రేణులు. ఇక 2 రోజుల్లో జగన్ నంద్యాల పర్యటన షురూ అయిందనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.